హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు రెసిపీ వచ్చేసి కంద ఇగురు వేసుకుంటున్నాను అండి. ఈ కంద ఇగురుకి మనం ముందుగా ఫ్రెష్గా ఉన్న కంద తీసుకోవాలి. తర్వాత దాన్ని మనం చేతికి ఆయిల్ అప్లై చేసేసి మందంగా చెక్కు తీసుకోవాలి. ఇలా ఆయిల్ అప్ చే అప్లై చేయడం వల్ల ఏంటంటే చేతులు దురద రాకుండా ఉంటాయన్నమాట. లేకపోతే కందకు వస్తే జనరల్గా దురద పుడతాయి చేతులు. ఆయిల్ రాస్తే ఆ దురద అనేది ఉండదన్నమాట. సో ఇట్లా మనం ఆయిల్ రాసుకొని చెక్క అయితే తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలి. తర్వాత వీటిని మనం ఒకసారి వాటర్తో వాష్ చేసుకోవాలి శుభ్రంగా. ఎక్కువ మట్టి ఉందని అనుకుంటే కనుక ఒక రెండుసార్లు వాష్ చేసుకోవాలి. మట్టి ఎంతో లేదు కాబట్టి నేను ఒకసారి వాటర్తో శుభ్రంగా యాడ్ చేసుకొని మనం ఏ గిన్నెలో అయితే కంద ఉడకబెడతామో అదే గిన్నెలో నేను ఈ కంద ముక్కలు అయితే వేసేసుకున్నాను. సో ఇలా మొత్తం నీట్గా మట్టి లేకుండా కడిగేసుకొని వేసేసుకున్నా. వేసేసుకొని ఈ గిన్నెలో మనం కంద ఉడకడానికి సరిపడా వాటర్ అనేది పోయాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసినా తొందరగా ఉడకదు కంద. సో ఇది ఆల్మోస్ట్ ఉడకడానికి సరిపడా పోస్తే సరిపోతుంది. నేనైతే పోసేసి అలా మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేశాను. కంద అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. జస్ట్ ఒక పది నిమిషాల్లో ఉడికిపోయింది. సో మూత తీసి ముక్క ఒకటి తీసి నొక్కి చూస్తే ఇట్లా మెత్తగా అయిపోయింది అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం కర్రీకి పచ్చిమిర్చిని ఉల్లిపాయలు తీసుకుందాం. పచ్చిమిర్చి అలా మధ్యలోకి కట్ చేసుకోవాలంటే చీరుకొని కట్ చేసుకోవాలి, అప్పుడే స్పైసీ అనేది బాగుంటుంది. ఈలోపు మనం కందలోంచి వాటర్ సపరేట్ చేసేసి ఉంచుదాం. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టి అందులో ఆయిల్ పోసి మనం పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉప్పు, పసుపు అవన్నీ వేసి ఒకసారి బాగా తిప్పుకోవాలి. తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది అలా కలిపేసుకున్నాక ఎక్కువసేపు ఇలా నూనెలో మగ్గనివ్వాలండి. అప్పుడే ఈ కంద ఇగురు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇందులో అయితే పులుపు అసలు యాడ్ చేయట్లేదు, కొంతమంది పులుపు కూడా వేసుకుంటారు, నేనైతే యాడ్ చేయట్లేదు. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా. మనకి స్పైసీ ఎక్కువ కావాలంటే కారం, గరం మసాలా కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే అదొక స్పూను ఇదొక స్పూన్ వేసాను. మాకైతే స్పైసీనెస్ కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్పు అనేది మనం అడ్జస్ట్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీ అయిన కంద కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for.